Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best. మేషరాశి. మేషరాశి వారు అంటేనే పనులు చకచక చకచకా చేసుకొని పోతారు. అలాంటి మేషరాశి వారికి కొన్ని పనులు కుంటుపడుతున్నాయి. ఏదో సాధిద్దాము అని అనుకునేటువంటి సందర్భంలో ఏదో ఒక మైనస్ వాతావరణం, మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోవడం కానీ, లేదా ఏదైనా యంత్ర సంబంధిత వస్తువులు కొని కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కోవడం కానీ, ఇక్కడ మిషనరీ రిలేటెడ్ కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ కొని దానికి సంబంధించినటువంటి కొంత కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. అనవసర అనవసరమైనటువంటి ప్రయాణాలు సూచిస్తున్నాయి. అదేవిధంగా ప్రాణాపాయ సూచన కూడా కనబడుతుంది. సో చాలా జాగ్రత్త. కొంత సమీప బంధు నష్టము కనబడుతూ ఉంది. అదేవిధంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఏర్పడుతూ ఉన్నాయి. కొన్ని వ్యాధులు కావచ్చును. ధనము నాశనము కావడానికి మనకు సుమారుగా కూడా అన్ని మార్గాల వైపుగా కూడా ధనము నాశనం అయ్యే ఛాన్సెసే కనబడుతుంది. ఏ రకంగానైనా కూడా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, బీ కేర్ఫుల్ అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా సంఘంలో చక్కటి గౌరవము, కొంత శారీరక శ్రమ అనేటువంటిది అధికంగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఆయుధాఘాతాలు ఉన్నవి, అంటే వాహన ప్రమాదాలు పొంచి ఉన్నవి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కనబడుతున్నాయి. ఎవరైతే ఇక్కడ ఈ యొక్క మేషరాశి వారికి శుక్రుని యొక్క దశ అంతర్దశలు కాకున్నట్టయితే వీరికి చాలా అంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఆ యంత్ర ప్రమాదాలు, కొంత ఏదో ఒక కోరిక అనేటువంటిది మిగిలిపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఆశించినటువంటి కార్యం ఏదైతే ఉందో ఇది కావాలి అని అది కొంచెము జరగకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కొంత కష్టకాలంగా కనబడుతూ ఉంది. అదేవిధంగా కొంత అసౌఖ్యంగా కూడా ఏర్పడబోతూ ఉన్నది. అదేవిధంగా కొంత మానసిక ఇబ్బందులు కూడా ఉండబోతున్నాయి. దీంతో పాటుగా ధనము అధికంగా ఖర్చు అయ్యేటువంటి వారం వారము కావచ్చును. ఈ యొక్క నాలుగు వారాలు కూడా ధనము అధికంగా కనబడేటువంటి నెలగా సూచిస్తూ ఉంది. ప్రమాద సూచనలు ఎక్కువగా కూడా గోచరిస్తూ ఉన్నాయి. కొంత విచారంగా మీరు ఉండేటువంటి పరిస్థితి, ఎప్పుడూ ఏదో ఆలోచించుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు ఉండేటువంటి మీరు ఒక విచారంగా ఉంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా వ్యయ ప్రయాస కావచ్చును, శ్రమ అనేటువంటిది అధికంగా కనబడుతూ ఉంది. దీంతో పాటుగా కుటుంబ సౌఖ్యము మాత్రము అద్భుతంగా ఉంది. కీర్తి వృద్ధి ఉంది, ధనాదాయం ఉంది, దాన ధర్మాలకు సంబంధించినటువంటి నిర్వహణ కనబడుతూ ఉంది, మనోనిబ్బరం ఉంది. చక్కగా కూడా సంతృప్తికరమైనటువంటి కొన్ని కొన్ని పనులు మీకు ముందుకు వెళ్ళబోతున్నాయి. ఇది గురువు యొక్క ఆ పీరియడ్ వల్ల. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. సో చాలా అంటే జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని కొన్ని విషయాలలో మీ మొండిదల, మీ పట్టుదల ఏదైతే ఉందో అదే మిమ్మల్ని గెలిపించేటువంటి పరిస్థితి ఉంది. ఎవరిని కూడా నమ్మి డబ్బులు ఎక్కడా కూడా ఇవ్వకూడదు. ఈ యొక్క మేషరాశి వారు చాలా అంటే నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నవి మీకు, నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్. ఇందులో ఏది వినియోగించుకోవాలి, ఏది వినియోగించుకోకూడదు అనేటువంటి విషయము అనేటువంటిది మీకు ఖచ్చితంగా కూడా గ్రహించుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీకు మీరు ఎవరిని అడగకుండా మీకు మీరు ఖచ్చితంగా కూడా విషయం మంచి ఏమిటి చెడు ఏమిటి అనేటువంటిది అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా సంతానానికి సంబంధించి ఒక శుభవార్త వినేటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల లేదా వచ్చే నెలలో అయినా కొంత వాహన ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి. వాహనాలు నడిపేటువంటి సందర్భాలలో కాస్త జాగ్రత్త అవసరము. దూరపు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు కొంత వాయిదా వేసుకోవడం మంచిది. లేదా ఎవరినైనా చక్కని డ్రైవర్లను కానీ చక్కని మనిషిని కానీ తీసుకొని వెళ్ళడం ఎంతో మంచిది. అదేవిధంగా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో దూర ప్రాంత ప్రయాణాలు, అదేవిధంగా తీర్థయాత్రలు కావచ్చును, అదేవిధంగా విదేశీ ప్రయాణాలు కావచ్చును, ఇది వెళ్ళాలి అనుకునేటువంటి వారు తప్పకుండా కూడా మీ జాతక రీత్యా ఎలాంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నవి, గతంలో ఎలాంటి దశ అంతర్దశల వల్ల ఇబ్బందులు జరిగాయి అనేటువంటిది మొత్తము కూడా ఒకసారి అంచనా వేసుకొని ముందుకు వెళితే ఎంతో మంచిది. కాలభైరవ స్వామి యొక్క హోమాన్ని నిర్వహించుకునేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క మేషరాశి వారు. అదేవిధంగా కాలభైరవ అష్టకాన్ని రోజుకు పదకొండు మార్లు చదువుకోవడం వల్ల జరగబోయేటువంటి చెడు నుండి కొంతమేర మనము తప్పించుకునేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మొత్తం మీద మేషరాశి వారికి కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు మొదలయ్యేటువంటి మాసంగా ఇది పరిగణనలోకి తీసుకోండి. All the best. Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best.